దళితుల వ్యతిరేకి కాంగ్రెస్ పార్టీ అని భారతీయ జనతా దళిత మోర్చా జిల్లా అధ్యక్షుడు పెరిక మునికుమార్ ఆరోపించారు. రాష్ట్ర బడ్జెట్లో దళితులకు మొండిచేయి ఇవ్వడమే ఇందుకు నిదర్శనమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో దళితులకు నిధులు కేటాయించకపోవడం పట్ల భారతీయ జనతా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తూ శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనానికి యత్నించిన బీజేపీ ఎస్సీ మోర్చా నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర నాయకుడు పోతెపాక సాంబయ్య, జిల్లా అధ్యక్షుడు పెరిక మునికుమార్ మాట్లాడుతూ దళితుల వ్యతిరేకి కాంగ్రెస్ పార్టీ అని, తెలంగాణ దళితులకు సీఎం రేవంత్ రెడ్డి బడ్జెట్లో గాడిదగుడ్డు చూయించాడని అన్నారు. దళితులకు అన్యాయం చేసిన సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దళితుల అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ బీజేపీ ఎస్సీ మోర్చా నాయకులు కూతురు లక్ష్మారెడ్డి, రావెళ్ల కాసమ్మ, మిర్యాల వెంకటేశం, తారా, పోకల ప్రకాష్, భూపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జనతా పార్టీ దళిత వ్యతిరేకి కాంగ్రెస్ ప్రభుత్వం, దళిత వ్యతిరేకి కాంగ్రెస్ ప్రభుత్వం, దళిత వ్యతిరేకి కాంగ్రెస్ ప్రభుత్వం.
ఈ రాష్ట్రంలో దళితులకు వ్యతిరేకంగా మొదటి నుంచి కూడా ఈ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆనాడు అంబేద్కర్ గారిని పోటీలో నిలబెట్టి ఏ విధంగా అయితే ఓడించి వారిని దళితులను అవమానపరిచిర్రో నాటి నుంచి నేటి వరకు కూడా స్వతంత్రం వచ్చిన కాలం నుంచి కూడా దళితులకు వ్యతిరేకంగా ఈ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు నిన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో దళితులకు తీవ్ర అన్యాయం చేస్తూ దళితులకు సంబంధించినటువంటి నిధుల్లో పూర్తిగా కోత విధించి తన ఇష్టానుసారంగా అంకెల గారడితోటి మాయ మాటలతోటే బడ్జెట్ ముందుకు పోయింది. రాష్ట్ర ప్రభుత్వం దళితులకు సంబంధించినటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాల పట్ల స్పెషల్గా ఇచ్చేటువంటి డెవలప్మెంట్ నిధులలో కూడా భారీ ఎత్తున కోతలు విధించి రాష్ట్ర ప్రభుత్వం దళితులకు తీవ్ర అన్యాయం చేసింది.
కాంగ్రెస్ ప్రభుత్వము ఓట్ బ్యాంకునే వాడుకుంటుంది తప్ప ఎక్కడ కూడా దళితులకు న్యాయం చేయలేదు. వాళ్ళ ఓట్లతోటి అధికారంలోకి వచ్చి ఇవాళ ఓట్లకు రాగానే వాళ్ళు ఇవాళ గద్దె దిగే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు ప్రెస్ ఈ రాష్ట్ర బడ్జెట్ చూస్తే ఏదైతే గాడిద గుడ్డు అని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అన్నాడో, ఈ యొక్క స్థానికంగా ఉన్న లోకల్ ఎమ్మెల్యే, ఈ యొక్క మంత్రి, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి ఈ యొక్క దళితులకు ఏదైతే డిక్లరేషన్ చేవెళ్ళ సభలో డిక్లరేషన్ ఇచ్చిరో ఇప్పటి వరకు ఆ డిక్లరేషన్లో వంద రోజులు అమలు చేస్తానన్నారు. ఈ యొక్క దళిత బంధువు తీసేసి ఈ యొక్క దళిత బంధువు బదులు ఇప్పుడు అంబేద్కర్ అభయహస్తం పేరుతోటి పన్నెండు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పిండు. ఇప్పటి వరకు ఒక్క దళితుని కన్నా ఈ యొక్క అంబేద్కర్ అభయహస్తం కింద ఒక్కరికన్నా లబ్ధి చేకూర్చిండ్రా? వెంటనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క పరిపాలించే అధికారం లేదు, వెంటనే గద్దె దిగాలని భారతీయ జనతా.